నెల్లూరు జిల్లా ఉదయగిరి జాతీయ రహదారిపై బుధవారం రాత్రి ప్రమాదం జరిగింది. హైవే నుంచి పెద్ద చెరువుకు వెళ్లే మార్గం వద్ద ఓ గేదె అడ్డు రావడంతో వేగంగా వెళ్తున్న కారు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో హైదరాబాద్ రేరా డిప్యూటీ కలెక్టర్ నాదెళ్ల తిరుపతయ్య దంపతులకు ప్రమాదం తప్పింది. ఉదయగిరి మండలం గడ్డంవారిపల్లికి చెందిన డిప్యూటీ కలెక్టర్ దంపతులు తమ స్వగ్రామం నుంచి ఆత్మకూరులోని శుభకార్యానికి వెళ్తుండగా అడ్డు వచ్చిన గేదెలను తప్పించబోగా గేదెను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కారు ముందు భాగం బాగా దెబ్బతింది. కారు ధాటికి గేదె తీవ్రంగా గాయపడ్డది. ఓ కొమ్ము సైతం విరిగింది. రోడ్డుపైన కారు నిలిచిపోవడంతో క్రేన్ సహాయంతో దాన్ని తొలగించారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలిస్తున్నారు.
వేసుకొని పోయేది కదా.
సెన్సార్ లాక్ అయిపోయింది, అందుకని లేకుంటే అవతల తిరుగుతాయి వెనక్కి తిరుగుతాయి.
బర్రె వెయిట్ కాదు విష్ణు, మన బండి స్పీడు, బరువు, దాన్ని క్యాల్కులేట్ ఆ బరువు.
నువ్వు తగిలించుకోపో. ఇంకో చిన్న బెల్ట్ కావాలా?
అవును, నీది నీది సేవ్. కాకపోతే నువ్వు అసలు ఎందుకు ఏమి ఇబ్బంది ఏం లేదు.
బండి.
మరి వెహికల్ దీన్ని ఏం చేయాలా? రోడ్డు పక్కన పెట్టిద్దామా లేకుంటే అక్కడ వాళ్ళు గుంటూరు
అసలు కదులుద్దా బండి? కదులుద్దా ఫస్ట్?
ఏం కాదు,
నిదానం చూసుకో.
గాడి చిన్నగానే వస్తున్నాం మేము, చూస్తాం వల్ల ఒకేసారి వచ్చేసింది ఇది.
ఎక్కడున్నా? ఇంటికి వెళ్ళిపోయావా? ఎక్కడ దాకా వచ్చా? ఓకే, ఎవరెవరు వస్తున్నారు?
బండి పోయింది.
ఏ ఊరిది బండి ఇది?
బాబాయ్ నువ్వు జరుగు బాబాయ్.
మా జరుగు.
ఏడికి వెళ్ళాలా?
ఆత్మకూరు ఫంక్షన్ ఉంటే వెళ్దామని బయలుదేరుతున్నాం.
మీకు అసిస్టెంట్స్ వస్తున్నారు సార్? అసిస్టెంట్స్ వస్తున్నారా?
అసిస్టెంట్సా?
అంటే మీకు ఎవరైనా?
ఇటు వచ్చావా?
న్యూస్లో వేయండి అంకుల్.
చెప్పండి, క్లారిటీ కనిపిస్తుంది మిడ్ నైట్ అయితే.
కనపడలే అసలు. నాకు ఆపోజిట్లో ఒకటి లైట్లు వేసుకొస్తున్నాడు.
ఈ పొద్దుకూకేటప్పుడు సగం ఆ వెళ్తాం, మన వెళ్తే కనపడదు, కనపడదు, ఏం కనపడదు.
అది సడన్గా వచ్చింది. నేను ఎయిటీ నైంటీ ఉన్నింది బండి కూడా.
ఎవరు ఆ రూట్లో పోతే అది కూడా ఆ రోడ్డు బాగాలేదు, ఈ రోడ్డు
టౌన్ టౌన్ ఏం పని నీకు ఇటు వెళ్ళిపోతావు కదా.
ఎవరైనా అంతే, హైవేలోనే వెళ్ళిపోవాలి.
ఎవరైనా అంతే. అది ఇటు ఇక్కడ ఉన్న బర్రె సైడ్ ఉన్న.
నెక్స్ట్ దుత్తలూరు నుంచి వెళ్దాం, అటు వెళ్దామని.
హలో హలో, ఏరా మనిషిని పంపిస్తా, డ్రైవర్ని పంపిస్తా.
అటు వెళ్ళి ఉంటే నేను బహుశా తప్పించుకునేవాడిని. బర్రె సడన్గా లెఫ్ట్ నుంచి రైట్కి వచ్చింది. లేదు లేదు, నేను వై మా వైఫ్ ఉన్నాము, ఇద్దరం వెళ్తున్నాం. మా అన్నగారి అమ్మాయిది ఓనీల్ ఫంక్షన్ ఉన్నది, ఇంటికి వచ్చి రెడీ అయ్యి వెళ్తున్నాం.
ఈ టైంలో ఏంటంటే మసక మసక కనిపిస్తుంది.
అది సెవెన్ ఎయిట్కి ఈవినింగ్.
పిల్లలు చెప్తున్నా.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone sixteen, third prize one point five tons plate A C. Navratri special daily draw. ఈ నవరాత్రి తొమ్మిది రోజులు ప్రతిరోజు ఐదు మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా యాభై గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ rate six point nine nine percent. మూడు సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. మూడు లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.